హాయ్ ఫ్రెండ్స్, గోధుమ రవ్వ అండి, దొడ్డు రవ్వ, గోధుమ దొడ్డు రవ్వ చేసుకుందామండి. నిజంగా చాలా చాలా బాగుంటుందండి. మనకు ఆకలి అయినప్పుడు తొందరగా ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. చేసుకుంటే కూడా అంతే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ దొడ్డు రవ్వ అనేది కొంచెమైతే వేపాలండి, పచ్చివాసన పోయేలాగా. మరీ ఎక్కువ కాదు, మామూలుగా జస్ట్ అలా అనేసేయాలి. నిజంగా చాలా చాలా బాగుంటుందండి, కడుపు నిండిపోతుంది. దాన్ని ఎలా చేయాలో చూసేద్దాము. దాన్ని మంచిగా పచ్చివాసన పోయేలాగా కొంచెం అయితే వేపాలండి మూకుల్లో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎక్కువ మాడనివ్వకండి, జస్ట్ అలాగా అనేసేయాలి. కావాలంటే కొంతమంది నెయ్యి వేసుకొని వేపుకునే వాళ్ళు కూడా వేపుకోవచ్చండి. నేనైతే మామూలుగానే వేపాను, చూస్తున్నారు కదా, అలాగా వేపుకోవాలండి. మాడనివ్వకుండా చూసుకోండి, అడుగంటుతూ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చు ఆకలి అయినప్పుడైతే. నిజంగా చాలా చాలా బాగుంటుంది. అదిగోండి వేగిపోతుంది, వేగిపోయిందండి. అది తీసేద్దాము. చాలా ఈజీ ఫ్రెండ్స్, ఈజీగా చేసుకోవచ్చు, ఎంతసేపు పట్టదు అది. అదిగోండి ఎంత బాగుంటుందో దొడ్డు రవ్వ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ పోసేసుకుందాము. నేనైతే టూ స్పూన్స్ అయితే పోసేసానండి. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడయిందండి. జీలకర్ర ఆవాలు వేసుకుందాము. కరివేపాకు, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ మంచిగా వేపుదాము. కొంచెము ఉప్పు వేస్తే కూడా తొందరగా ఉల్లిగడ్డ అనేది మగ్గిపోతుందండి. మంచిగా ఉల్లిగడ్డ మగ్గాలి. రెండు పచ్చిమిరపకాయలు చీల్చి వేయండి, చాలు మనకి కారము అంతా.
మిరపకాయలు కూడా మంచిగా మగ్గాలండి, నూనెలో మంచిగా ఫ్రై అవ్వాలి. కొంచెము దానికి ఉల్లిగడ్డలు వేసాం కదా, మిరపకాయలు వేసాం కదండి, మనకు సరిగ్గా సరిపోయేటట్టుగా ఉప్పు కూడా వేసుకోవాలండి. నేను కొంచెం పుదీనా వేసానండి, దాని ఫ్లేవరు చాలా బాగుంటుంది, మీరు కూడా వేసుకోండి, బాగుంటుంది. రెండు మూడు రెబ్బలు పుదీనా వేసుకుంటే దాని ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసాను. చూసారు కదా, టమాటాలు అండి, ఒక మూడు టమాటాలు అయితే తీసుకున్నాను చిన్న చిన్నవి. అదిగోండి, టమాటాలు కూడా మంచిగా ఆయిల్లో మగ్గాలండి. చాలా చాలా బాగుంటుంది నిజంగా ఫ్రెండ్స్. ఉప్మా రవ్వ అయితే, దొడ్డు ఉప్మా రవ్వ అయితే ఉప్మా చాలా చాలా బాగుంటుంది. పుల్లు పుల్లు వస్తుంది, ఇట్లా తింటూ ఉంటే భలే అనిపిస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. సన్న రవ్వ కన్నా దొడ్డు రవ్వ చాలా ఇష్టం నాకు, నిజంగా చాలా బాగుంటుంది. టమాటాలు చూడండి మంచిగా మగ్గాలండి టమాటాలు ఆయిల్లో. ఒక గ్లాసుకి ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసుల నీళ్ళు అయితే పోయాలండి. ఎందుకంటే మనం ఎంత వేసుకున్నామో దానికి మూడు గ్లా ఒక గ్లాసు రవ్వ అయితే మూడు గ్లాసుల నీళ్ళు అయితే పోయాలి. దొడ్డు రవ్వ కాబట్టి ఉడకదండి, అందుకనే నీళ్ళు ఎక్కువనే పడతాయి. సన్నదానికైతే ఒకదానికి రెండు పోస్తే చాలు. ఇది దొడ్డుది కాబట్టి ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ పడుతుంది. ఉప్పు గిట్లా చూసుకోండి, సరిపోయిందంటే ఏం కాదు, లేకపోతే తక్కువైతే వేసేసుకోండి నీళ్ళల్లోనే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మంచి నీళ్ళైతే మరుగుతున్నాయి. అదిగోండి, ఇప్పుడైతే వేపుకున్న రవ్వ అయితే దాంట్లో వేసేద్దాము.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అవి ఉడికిన తర్వాత తింటూ ఉంటే అయితే చాలా బాగుంటుంది రవ్వ ఉప్మా అయితే చాలా బాగుంటుంది దొడ్డు ఉప్మా. కలుపుకొని మూత పెట్టేసేయండి, మంచిగా ఉడికిపోతుంది. దాంట్లో సిమ్లో పెట్టుకోండి, మాడిపోగల మంచిగా ఉడికిపోవాలండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మంచిగా ఉడకాలి, వాటర్ మొత్తం పోవాలి, వాటర్ ఉండకూడదు. ఇదిగోండి మంచిగా ఉడుకుతుంది, ఇంకొంచెం ఉడకాలి.
సహాయం కోసం చాలా దూరం.
అదిగోండి ఫ్రెండ్స్ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగుంటుందో, తింటా ఉంటే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది దొడ్డు రవ్వ ఉప్మా. దొడ్డు రవ్వ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా చేసుకోండి, ఈజీ. ఆకలి అయినప్పుడైతే ఎంతసేపు పట్టదు, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, కడుపు నిండిపోతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగా అయిందో.
సో దీనిపైన అకౌంట్ కూడా చేసి అని కూడా చేసేటువంటి ప్రయత్నం. ఇంకో కూడా అంటున్నట్టు చెప్తున్నాను కాబట్టి ఈ టైమ్స్లో
దించేసుకోవడమే, కొంచెం కొత్తిమీర వేసి దించేసుకోవాలి, కథం అయిపోయింది.
దానికోసం
నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
లేదా లేస్ ఇండియా, యాంటీ ఇండియా మీద ఏదైతే రాస్తుందో.